Hi friends, happy Bhogi. Bhogi, Sankranti, Kanuma సందర్భంగా అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు లభించాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు భోగి కాబట్టి ఈరోజు ఇట్లా గీతల ముగ్గులు వేయడం ఈరోజు లాస్ట్ అండి. సంక్రాంతి పెట్టిన దగ్గర నుండి భోగి వరకు మా తెలంగాణలో ఈ గీతల ముగ్గులు వేస్తారు. అందుకే ఈరోజు గీతల ముగ్గులు మొత్తం వేశాను. నా చిన్నప్పుడు పెద్దవాళ్ళు అనేవాళ్ళండి, భోగి రోజు వాకిలి కనపడకుండా ఈ లైన్స్ అంటే గీతల ముగ్గులు వేసుకోవాలని చెప్పేవారు. కారణం ఏంటో నాకైతే తెలియదండి. కొన్నింటికి కారణాలు తెలియకపోయినా పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయాలను పాటించడం మన బాధ్యత. అందుకే నేను ఇలా వేస్తాను ప్రతి ఇయర్ భోగి వరకు. ఈరోజు లేచి వాకిళ్ళు శుభ్రం చేసుకొని, భోగి స్నానాలు చేసి, ముగ్గులు వేసి, గొబ్బెమ్మలు పెట్టి, గొబ్బెమ్మల పైన గరక, పిండి మొక్క అని ఉంటుంది, అది పెడతారు. ఇంకా గొబ్బెమ్మల దగ్గర కొత్త ధాన్యాలు, కొత్త పంట, పూలు, రేగి పండ్లు కూడా పెడతారండి. మా వైపు అయితే ఇలా చేసుకుంటారండి. మీ వైపు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే వాకిట్లో ఈ పనులన్నీ అయ్యాక బెల్లం అన్నము తయారు చేస్తారు. బియ్యము, బెల్లము, నువ్వులు, పల్లీలు, కొబ్బరి పొడి చేసి అన్నంలో వేస్తారు. ఈ అన్నాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి అందరూ ప్రసాదంగా తీసుకుంటారు. పండుగలంటే ఇంకా చాలా సంబరాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.